అంటే నేను మీతో ఎందుకు మనవి చేస్తున్నానంటే, మీరు ఎంత సంపాదించారన్నది కాదు, ఎలా సంపాదించారన్నది ప్రధానం. మీరు ఏవి అనుభవించారన్నది కాదు, మీరు ఎలా అనుభవించారన్నది ప్రధానం. ధర్మ వ్యతిరిక్తంగా భోగం అనుభవించిన వాడు భోగం అనుభవించిన వాడేమో, కానీ నొల్లుకునేది ఏముంటుంది చెప్పండి? శ్రీరామాయణం చూడండి, రాముడు చాలా కష్టాలు పడ్డాడు ధర్మం కోసం. రావణాసురుడు అధర్మాన్ని పట్టుకుని చాలా సుఖపడ్డాడు. చాలా సుఖపడిన రావణుడు, చాలా కష్టపడిన రాముడు యుద్ధభూమిలో నించుంటే దేవతలు ఋషులు కూడా ఆకాశంలో నిలబడి ఎవరు గెలవాలని కోరారు? రాముడు గెలవాలని కోరారు. రావణుడి 10 తలలు తెగి కింద పడిపోతే సొంత భార్య మండోదరి ఏడవలేదు. ఆవిడంది, నాలో లేని అందం ఏమి నీకు సీతమ్మలో కనపడిందిరా తుచ్చుడా, నీ కామానికి నువ్వు చచ్చిపోయావురా, రాముడి చేతిలో కాదు చచ్చిపోయింది, నువ్వు చచ్చిపోయావు బానే ఉంది. విభీషణుడు తలకరివి పెడతాడు, కష్టపడి కన్న కొడుకు ఇంద్రజిత్తుని చంపేశావు నీ కామానికి, రేపు నేను చచ్చిపోతే నాకు తలకరివి పుట్టే కొడుకుని మిగల్చకుండా చచ్చిపోయావు, దుర్మార్గుడా, నీలాంటి భర్తని పొందిన నేను అదృష్టహీనను అంది ఆవిడ. మహాపతివ్రత మండోదరి. ఎన్ని అనుభవించారన్నది కాదు, కొడుక్కి రామ పేరు పెట్టుకున్న వాళ్ళు కోట్ల మీద ఉన్నారు, రావణ పేరు పెట్టుకున్న వాళ్ళు ఒక్కడిని చూపించండి నాకు, ఉండడు. ఎవడికి కావాలి కాంచనలంకకి ఆధిపత్యం ఉంటే, ఎవరికి కావాలి ఎంత ఐశ్వర్యం ఉంటే, ఎవరికి కావాలి ఎంతమంది దిక్పాలకుల్ని శాసిస్తే, నువ్వెలా అనుభవించావన్నది ప్రధానం. నువ్వు ఎలా అనుభవించావన్నది ప్రధానమైతే నువ్వు వేదం చెప్పినట్టు కర్మ చేశావా అన్నది ప్రధానం కదా. ఎలా అన్న ప్రశ్న వచ్చినప్పుడు సాధనము వేదప్రోక్తమే. నువ్వు వేదం ఎలా చెప్పిందో అలా బ్రతికావా, అలా బ్రతికి ఉండి ఉంటే నీ జీవితం ధన్యం. అలా బ్రతకకపోతే నువ్వు ఎన్ని కర్మలు చేసినా, ఎన్ని భోగములు అనుభవించినా, ఎంత కూడబెట్టినా, ఎంత అధికారివైనా, ఎంత అందగాడివైనా లోక కంటకుడవు, నీకు నీ వలన ప్రయోజనం ఏమీ ఉండదు. అందుకని యోగ కర్మసు కౌశలం. ఈ యోగం చేసేటటువంటి వాడు ఎలా ఉండాలో చెప్తున్నారు గీతాచార్యుడు. యోగస్థ కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ. చిత్తశుద్ధి కలగడానికి ఓ అర్జునా నువ్వేం చేయవలసి ఉంటుందో తెలుసా? నువ్వు వేదం ఏం చెప్పిందో అది చేస్తూ ఉండు, కర్మ చేస్తూ ఉండు. కానీ నీవు కర్మ చేసినప్పుడు ఫలితమును అపేక్షించవద్దు, కర్మ ఒక్కటే చేస్తూ వెళ్ళు. ఇది చెప్పినంత తేలిక మాత్రం కాదు సుమండి, చాలా సాధన అవసరం అవుతుంది. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా కర్మ చేస్తే ఫలితాన్ని అపేక్షించకుండా కర్మ చెయ్యనటువంటి స్థితికి నిలబడిపోతాం. ఎందుకంటే కామ్య కర్మకి అలవాటు పడిపోతుంది జీవితం. కోట్ల జన్మలుగా వచ్చినటువంటి బుద్ధి లోపం ఇది. ఏది చెయ్యండి, దీనివల్ల ఏమొస్తుంది అని వెంటనే ఒక ఆలోచన. పూజ చేశాడు, ఈ పూజ చేశాను కాబట్టి నాకేదో కలిసి రావాలి, లేదా పూజ పూజ కొరకు చెయ్యడు. దీని